రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
ఆ మహానగరం పూర్తయ్యేసరికి జలాలుద్దీన్ తన రాజధాని ఢిల్లీపురం నుంచి విజయపురికి మార్చాడు. తర్వాత దాన్నే ప్రముఖ రాజధానిగా కొనసాగించడం జరిగింది. ఇలా రాజ్యంలో పరిపాలన కొంత ప్రశాంతంగా నడుస్తూ ఉండగా కొంతమందికి అది నచ్చలేదు. ఎలాగైనా విదేశీ ప్రభువైన జలాలుద్దీన్ అధికారం ఉండేది ఎవరైనా హిందూ రాజ్యం చాలని కొన్ని కొన్ని సంఘాల వారు ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు. ఆ ప్రయత్నాలన్నీ ముందుగానే గుర్తిస్తే వాటిని తగిన విధంగా అడ్డుకట్టలు వేస్తూ మహేష్ ఉండేవాడు. దాంతో ఆ సంస్థల వారు ప్రత్యక్షంగా వారి ప్రయత్నాలు పరోక్షంగా ప్రజల్లో జలాలుద్దీన్ అసహ్యం కలిగేలా చేయటానికి కొత్త ఎత్తుగడలు వేశారు. వాటిలో భాగంగానే హిందువులంటే పడని ఒక ముస్లిం వ్యక్తిని వారు పావుగా వాడుకున్నారు. అతడి చేత హిందువుల ఆరాధ్యదైవమైన శ్రీరాముడిని దూషించారు. దాంతో రాజ్యంలో హిందూ ముస్లింల మధ్య ఒక అలజడి చెలరేగింది. మా రామచంద్రుడినే నిందిస్తారా అని కొంతమంది హిందువులు ముస్లింలపై దాడులకు తెగబడ్డారు. మేము మీ రాజ్యంలో తక్కువున్నాం కాబట్టే కదా మీరు మాపై దాడులు చేస్తున్నారు అని కొన్ని ముస్లిం మత సంస్థలు కూడా హిందువుల మీద దాడులకు దిగారు. ఒక మూర్ఖుడు మాట్లాడిన ఒక మాటకి రాజ్యములు ఇంతమంది ప్రజలు ఒకరినొకరు నిందించుకోవటం, ఒకరి మీదొకరు దాడులు చేసుకోవటం చూసి మహారాజుకి ఏం చేయాలో పాలుపోలేదు. ఎవరికి న్యాయం చెప్పాలో కూడా అర్థం కాలేదు. దాంతో హిందూ మత సంస్థలు మరియు ముస్లిం మత సంస్థలతో ప్రజలందరి మధ్య న్యాయ విచారణ మొదలుపెట్టాడు. సభలో రాముని గురించి చర్చ తీవ్రంగా జరుగుతోంది. ఇంత జరుగుతున్నా మౌనంగా ఉన్న మహేష్ని ఉద్దేశించి, హిందువువి అయ్యుండి శ్రీరాముని అంతగా దూషించిన వారి గురించి స్పందించడం లేదు దేనికి? ఓహో, స్పందిస్తే నీ నౌకరీ ఊడుతుందని భయమా అని ఒకడు ప్రశ్నించాడు. దానికి మహేష్ లేచి నిలబడి, నేను స్పందించడం లేదు అనే విషయం పక్కన పెడితే మీరు స్పందించిన విధానం సరైందని మీరు నమ్ముతున్నారా అని మహేష్ ప్రశ్నించాడు. అప్పుడతడు, మేము సరిగ్గా స్పందించాం కాబట్టి ఈ విషయం ఇప్పుడే సభలో చర్చ జరుగుతుంది అని అతడు బదులిచ్చాడు. దాంతో మహేష్, సమయం మించిపోయిన తర్వాత ఎవరూ స్పందించినా ప్రయోజనం లేదు. ఇది అనవసరమైన అప్పుడెప్పుడో నేను రాసుకున్న కవిత మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ కవిత విన్నాకైనా మీరు సరైన విధంగా స్పందిస్తారని నేను అనుకోవడం లేదు. కానీ ఆ కవిత ఈ సభలో చెప్పాలని నిర్ణయించుకున్నాను అని మహేష్ తన కవితను సభలో అందరికీ వినపడేలా, ఒకడు నీ మతంలోని లోపాన్ని వేలెత్తి చూపడని నువ్వు ఆవేశంగా వెళ్లి వాడి వేలిని విరిచేస్తే నీ మతం ఏ లోపం లేని పవిత్ర మతమని ఈ ప్రపంచానికి ప్రకటితమవుతుందా? ఒకడు నీ కులాన్ని తక్కువని తుచ్చమని దూషించాడని నువ్వు ఆక్రోశంతో వెళ్లి వాడి నాలుక తెగ్గొస్తే నీ కులం గొప్పది, శ్రేష్టమైనదని నిరూపించినట్టా? నీలోని పౌరుషానికి, అప్రయోజకత్వానికి పట్టాభిషేకం చేస్తూ నీ విఘ్నతని, సమయాన్ని సమాధి చేస్తూ నా మతం పెద్దది, నా కులం గొప్పది అని పిడికిలి బిగించి నువ్వు సాధించిందేమిటి, సంపాదించిందేమిటి? కూలిన 4 కుటుంబాల నెత్తురు కారే తలలని, నలిగిన వేల భవిష్యత్తుల కన్నీటి గాథలను తప్ప. మనిషితో మనిషి కలిసిపోయి కష్టం పంచుకొని బ్రతకడానికే మతం, మనిషితో మనిషి కలిసి పనులు పంచుకొని బ్రతకడానికే కులం. అలాంటి మూలార్థాలను మరిచి మూర్ఖులుగా సంచరించే ఏ అమానుషుడు మనిషినని చెప్పుకోగల అర్హత కోల్పోయిన హీనుడు నా దృష్టిలో అని కవిత చెప్పి స్పందించడమంటే వారు ఏదో అన్నారని మనం రెట్టించి వారిని, వారి మతాన్ని తప్పుపట్టడం కాదు, సరైన రీతిలో తప్పుపట్టిన వారికి సమాధానం చెప్పడమని కూర్చున్నాడు. అంటే వాళ్లు మన దేవుణ్ణి తప్పుపడుతూ ఉంటే మౌనంగా భరించమంటావా అని మరొక ప్రశ్న అడిగాడు. స్పందించడమంటే భరించడమని కాదు, స్పందించడమంటే ఎవడైతే దేవుని తప్పులు పట్టాడో వాడిని సాంఘికంగా బహిష్కరించడమే ఉత్తమమైన మార్గం. నా ఉద్దేశం వాడిని మాత్రమే, వాడి జాతిని కాదు. మనకు అనుకూలంగా లేని వారిని ఎవరో తప్పుపట్టారని అలా దేవుణ్ణి నిందించిన వారిని నెత్తిన పెట్టుకున్న వారెవరైనా ఒకానొక సందర్భంలో వారికి కూడా ఇటువంటి పరిస్థితి ఎదురవ్వచ్చనే విషయం ఎవ్వరూ మర్చిపోకూడదు. కులమత కలహాలు సృష్టించి సంఘాన్ని చీల్చాలని ప్రయత్నించే ఎవరినైనా తన తప్పు తనకు తెలిసొచ్చే వరకు సాంఘికంగా బహిష్కరించడమే ఉత్తమమైన మార్గం. అంతేకాని అర్ధరహితంగా స్పందించి అవతలి వారిని తగలెట్టేయడం కాదు. ఇలా చేయడం అనేది కేవలం ఒక మతం వారే పాటించాలని కాదు నా ఉద్దేశం. దేవుణ్ణి దూషించే నెపంతో సంఘాన్ని చీల్చడానికి ప్రయత్నించే ప్రతి ఒక్కరిని సంఘం నుంచి, నగరం నుంచి బహిష్కరించడమే ఉత్తమమైన మార్గమని నేను నమ్ముతున్నాను అని మహేష్ చెప్పడంతో అది చక్కటి పరిష్కారమే అని మహేష్ వాదనలు విన్న తర్వాత సభలోని వారందరూ చప్పట్లు కొట్టి చెప్పినట్టుగానే మతాల మధ్య చిచ్చుపెట్టిన వారిని నా నగరానికి దూరంగా వేయటం వల్ల అతని నగరంలో లేకుండా చేశారు. దాంతో హిందూ పక్షాల వారు కొంత శాంతించారు. ఇంత జరుగుతున్నా సమస్యని మహేష్ తన వాక్చాతుర్యంతో గొడవని అదుపు చేయటం వల్ల జలాలుద్దీన్ అతన్ని మెచ్చుకున్నాడు. ఆ రోజు రాత్రి జలాలుద్దీన్ మహేష్తో, అసలు మతమంటే ఏంటి, ఉన్నతమైన మతమేది అని చర్చించేందుకు కొత్తగా నిర్మించిన రాజధానిలోని తన భవనానికి మహేష్ని పిలిపించాడు. మహేష్ అక్కడికి రాగానే జలాలుద్దీన్కి నమస్కారం తెలియచేసి, ఈ సమయంలో పిలిపించిన కారణమేమిటి ప్రభు అని అడిగాడు. దానికి జలాలుద్దీన్ మహేష్ని తన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోమని చెప్పి, మహేష్, ఈ ప్రపంచంలో ఉన్నతమైన మతమేది? ఏ మత సిద్ధాంతాలను అవలంబిస్తే మానవులంతా శాంతి సౌభాగ్యాలతో తలతూగుతారు? ఏ మత సిద్ధాంతం అత్యున్నతమైంది అని జలాలుద్దీన్ మహేష్ని అడిగాడు. దానికి మహేష్, ప్రభు, నన్నడిగితే అన్నింటికన్నా ఉత్తమమైన మతం మానవత్వం అని బదులిచ్చాడు. దానికి జలాలుద్దీన్, నేను అడిగిన ప్రశ్నకు ఇది సరైన సమాధానం కాదు మహేష్. నీవు నమ్మిన సిద్ధాంతం ప్రకారం నీవు చేసిన యాత్రలను బట్టి, నీ అనుభవాన్ని బట్టి చెప్పు. ప్రపంచంలోనే ఉత్తమమైన మతమేది అని జలాలుద్దీన్ గుచ్చిగుచ్చి అడిగాడు. అప్పుడు మహేష్ కాస్త వెనక్కి వాలి, ప్రభు, మన రాజధాని నగరానికి సూరత్ నుంచి రహదారుంది కదా, అక్కడ్నుండి ఇక్కడికి ప్రయాణికులు ఏ విధంగా చేరుకుంటారు అని అడిగాడు. దానికి జలాలుద్దీన్, సూరత్ పట్టణం అక్కడ్నుంచి ఇక్కడికి మంచి రహదారుంది. గుర్రపు బండిలో గాని, గుర్రం మీద గాని, ఎద్దుల బండిలో గాని ఇక్కడికి రావచ్చు అని చెప్పాడు. సరే మహారాజా, మరి అమరకోట నుంచి ఇక్కడికి రావటానికి దారుందా అని మహేష్ అడిగాడు. అమరకోట నుండి ఇక్కడికి రావటానికి సరైన రహదారి లేదు. ఎందుకంటే అమరకోట నుండి ఇక్కడికి రావటానికి ఎక్కువ ప్రాంతాలు ఎడారి ప్రాంతం కాబట్టి అక్కడ ఒంటెలను ఉపయోగించి ప్రయాణం సాగించొచ్చు అని జలాలుద్దీన్ చెప్పాడు. సరే, అరబ్ దేశాల నుంచి మన దేశానికి రావటానికి మార్గాలున్నాయా అని మహేష్ అడిగాడు. నేనడిగిందేమిటి, ఇతడు నన్ను తిరిగి ప్రశ్నిస్తుందేమిటి అని జలాలుద్దీన్ కాస్త చిరాకుని ముఖంలో ప్రదర్శిస్తూనే, ఆ దేశం నుండి ఇక్కడికి రావాలంటే సముద్ర మార్గం గుండా రావాలి. అక్కడ నావలను ఉపయోగించి సముద్రం దాటాలి. ఆ తర్వాత ఎద్దుల బండి, గుర్రపు బండిలో మన నగరానికి చేరుకోవచ్చు. అయినా నేనడిగిన ప్రశ్నకి నువ్వడుగుతున్న దానికి సంబంధమేంటి అని అడిగాడు. అప్పుడు మహేష్ చిరునవ్వులు చిందిస్తూ, ప్రభు, మన రాజధాని నగరం ఒక్కటే, కానీ వేర్వేరు ప్రాంతాల నుంచి రావటానికి వేర్వేరు మార్గాల్లో జనం వేరువేరు పద్ధతులు అనుసరించి మన నగరాన్ని చేరుకుంటారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఏ ప్రాంతం వారు సరైన పద్ధతులు అనుసరిస్తూ మన నగరాన్ని చేరుకుంటున్నారు? ఏ రవాణా పద్ధతి అత్యుత్తమమైంది ప్రభు అని మహేష్ అడగటంతో, ఏది ఉత్తమమైన రవాణా పద్ధతంటే ఏమని చెప్పను? వారు వస్తున్న ప్రాంతాన్ని బట్టి, రవాణా సౌకర్యాలను బట్టి, వారి వారి అనుకూలతలను బట్టి వారు పాటిస్తున్న అన్ని రవాణా పద్ధతులు ఉత్తమమైనవే. ఎడారిలో ఒంటెల ప్రయాణం, సముద్రంలో ఓడమీద ప్రయాణం, మరి రహదారిపై గుర్రం, ఎద్దుల బండి ప్రయాణం, వీటిలో ఏది ఉత్తమమైందంటే ఎలా చెబుతాం అని జలాలుద్దీన్ అన్నాడు.
సరిగ్గా చెప్పారు మహారాజా. ప్రపంచంలో నీచమైన మతమంటూ ఏదీ లేదు. ఉదాహరణకు ప్రయాణికులందరూ ఎవరి దారుల్లో వారు ప్రయాణిస్తూ వారి వారి మార్గాల్లోని అడ్డంకులను తొలగిస్తూ దారిలో దొంగల చేత పడకుండా తమని తాము రక్షించుకుంటూ వీలైతే ఆ దారిని మరింత ఉన్నతంగా తీర్చిదిద్ది తరువాతి తరం ప్రయాణికులకు సురక్షితంగా ప్రయాణించేలా దాన్ని ఆధునీకరణ చేస్తూ ముందుకు పోతే ప్రయోజనముంటుంది. కానీ ఓడలలో ప్రయాణం చేసేవారు గుర్రపు బండి వారిని, గుర్రపు బండిలో ప్రయాణించేవారు ఒంటెలలో ప్రయాణించేవారిని రాజధాని నగరాన్ని చేరుకోవడానికి సరైన పద్ధతి మాది అంటే మాది అని తగులాడుతూ ఎదుటివారిని సరైన పద్ధతిలో ప్రయాణం చేయలేదంటూ ఒకరి మీదొకరు నిందలు వేసుకోవడం ఎంత మూర్ఖత్వమవుతుందో, వారి వారి మతాల్లోని మూఢాచారులను తొలగించి మతాన్ని ఆధునిక కాలానికి అనుగుణంగా మార్చుకొని ముందుకు పోకుండా మాలాగా ముఖం జుట్టు కనబడకుండా ఎప్పుడూ మేనిముసుగు వేసుకోలేదని కొందరు, మాలాగా పొడవైన గడ్డం పెంచుకోలేదని కొందరు, మాలాగా నామాలు పెట్టుకోలేదని కొందరు, నామాలు పెట్టుకున్న అడ్డనామాలు పెట్టుకోవాలని కొందరు, నిలువునామాలు పెట్టుకోవాలని కొందరు, ఆ నామాల్లో కూడా మేము సూచించిన ఆకారం పరిమాణంలో పెట్టుకోలేదని మరికొందరు, ఎప్పుడూ పరాయి మతాల్లో ఉండే తప్పొప్పులను లెక్కపెట్టుకుంటూ పరమత దూషణ చేయటం వల్లే ఈ సమస్యలన్నీ. నా దృష్టిలో దేవుడనేవాడు ఒక్కడే. ఆయన్ని చేరుకోవడానికి ప్రాంతాన్ని బట్టి, పరిసర పరిస్థితులను బట్టి వేరువేరు పేర్లు, వేరువేరు దారులుంటాయి. ఆ దారుల్లో ఉండే మంచిని స్వీకరిస్తూ చెడును వదిలిపెడుతూ ఆపదలో ఉన్న సాటి మనిషికి సాయం చేయమని చెప్పే మానవతావాదాన్ని బోధించే ఏ మతమైనా ఉన్నతమైందే అని మహేష్ చెప్పాడు. ఆ సమాధానం జలాలుద్దీన్కు ఎంతగానో నచ్చింది. అయితే మనం సలే కుల్వే అంటే సర్వమతాల సారంతో ఒక నూతన మతాన్ని స్థాపిద్దామా అని జలాలుద్దీన్ అడిగాడు. దానికి మహేష్ నవ్వుతూ, కొట్టుకొని చావడం కోసం ఉన్న మతాలు సరిపోతాయి ప్రభు, మరొక కొత్త మతం దేనికి అని అన్నాడు. అప్పుడు జలాలుద్దీన్ కూడా నవ్వి, నువ్వన్నది నిజమే మహేష్, కొట్టుకొని చావడం కోసం ఉన్న మతాలు సరిపోతాయి. కాని మనం స్థాపించబోయే మతం అందర్నీ ఒక్కటి చేసి ఉంచేదవ్వాలి, భగవంతుడొక్కడే అని చాటి చెప్పేదవ్వాలి. అంతేకాక భగవంతుడి సృష్టిలో ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు, అంతా సమానమే అని సాటి చెప్పేది కావాలి. ఏ ఆచార సంప్రదాయాలు పాటించినా అందరి చివరి లక్ష్యం భగవంతుణ్ణి చేరటమే అని వివరించేదవ్వాలి. మనం స్థాపించబోయే మతం అంతిమ లక్ష్యం మానవత్వమే ప్రధానమవ్వాలి. మహేష్, నేను నీకు అనుమతిస్తున్నాను. పై సూత్రాలు అనుసరించి ఈ మతం యొక్క నియమావళిని రూపొందించేందుకు మీరే సిద్ధం చేయాలి. ఏమంటావ్ అని అన్నాడు. దానికి మహేష్, ప్రభు, ఆ బాధ్యత అబుల్ ఫజల్ గారికివ్వండి, ఆయనే దీనికి సమర్థులు అని చెప్పడంతో జలాలుద్దీన్ షులే ఈ కులే అంటే సర్వమతాల సారంతో తాహిద్ ఈ ఇలాహి అంటే దివ్య ఏకీశ్వరోపాసన అనే మతాన్ని సృష్టించడానికి అవసరమైన నియమ నిబంధనలు సృష్టించడానికి సర్వమత సమ్మేళనం కోసం కొత్త రాజధాని నగరంలో నిర్మించిన ఇబాదత్ ఖానా అనే గృహంలో సర్వమతాలకు చెందిన ప్రముఖులతో సమావేశాన్ని జరిపి అందరితో చర్చించి అన్ని మతాల్లోని చెడును వదిలి మంచిని స్వీకరించి ఆ నియమాలను నూతన మత నియమాలుగా చేర్చడం జరిగింది. అలా కొన్నేళ్ల చర్చల తరువాత కొత్త నియమాల ద్వారా వారు కూడా ఈ నూతన మతాన్ని సృష్టించారు.